Hello guys, welcome back to our channel. అయితే నేనైతే చింతొక్కు చట్నీ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్, టేస్ట్ కూడా భలే ఉంటుంది. మొన్న మా అత్తాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట, ఒక క్యారీ బాక్స్ నిండా. సో అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో దాంట్లోకి అయితే నేను స్టోర్ రైస్ పెట్టుకున్నానండి. వేడి వేడి స్టోర్ రైస్లోకి చింతొక్కు చట్నీ వేసుకొని తింటే అబ్బా, చికెన్ పకోడా కాదు, చికెన్ బిర్యానీ, ఏది నాన్ వెజ్ అస్సలు పనికి రాదు దాని మీద, అంత టేస్ట్గా ఉంటుంది. సో శనక్కాయలు వేయించుకొని పొట్టంతా తీసేసి, ఇదిగో పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి చింతొక్కు చట్నీలోకి. సో నేను పచ్చిమిర్చి ఎక్కువగానే వేసాను. సో ఎల్లిపాయలు కూడా నేను వేసాను, కొంచెం ఉప్పు. నా దగ్గర రోల్ లేదండి దంచుకోవడానికి, లేదంటే నేను రోట్లోనే దంచుకునేదాన్ని. సో ఏం చేస్తాం, రోల్ లేదు కాబట్టి నేను మిక్సీ వేస్తున్నాను. సో ఇలా ప్లాస్టిక్ బాక్స్లో అయితే నేను తెచ్చుకున్నాను, క్యారీ బ్యాగ్స్లో. అయితే దీంట్లో వాటర్ పడకూడదు, అలాగే డ్రై స్పూన్ మాత్రమే మనము చేతులు పెట్టకూడదు. సో బూజు వచ్చేస్తుంది అనేసి ఎంత కావాలో మనం ఎంత పులుపు కావాలో అంత వేసుకోవాలి. నాకైతే ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాను కాబట్టి నాకు అర్థం కాలేదు ఎంత వేయాలో, అందుకే నేను కొంచెమే వేసాను, తక్కువ వస్తే వేసుకుందాంలే మరి అని. అలా మిక్సీ వేయించిన తర్వాత ఇలాగా నేను తాలింపు అయితే పెట్టేశాను. అలాగే వాసన వస్తుంటేనే అలా నోరు ఊరిపోతుంది అనమాట నాకు. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే భలే ఉంటుంది. ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. వెరీ సింపుల్ ప్రాసెస్ అండి, విత్ ఇన్ 5 మినిట్స్లో చేసుకోవచ్చు. శనక్కాయలు వేయించుకోవాలి, పచ్చిమిర్చి వేయించుకోవాలి, మిక్సీ వేసేసుకొని ఇలా తాలింపు వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది, భలే ఉంటుంది.